ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాను. ఈ పాట ఎన్ని మళ్ళీ ఎన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లి పాట పాడబోతున్నాను ఇప్పుడు. అమ్మ ఏంటి అన్ని సినిమా పాటలన్నీ పాడుతుందా ముందు అనుకోకండి. చాలా బాగుంటుంది నాన్న ఈ పాట కూడా. స్టైల్ ఇది. ఎన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ అనే పాట స్టైల్. స్టైల్ చెప్పలేదని రిక్వెస్ట్ చేశారు కదా, అందుకని ప్రతి పాటకి చెప్తున్నాను నేను. ఆ పాట పాడబోతున్నాను ఇప్పుడు దుర్గమ్మ మీద. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. ధరణి శక్తి నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. ఇప్పుడు పాట పాడబోతున్నాను. ఎన్నెల్లు హాయ్ హాయ్ మల్లెల్లు హాయ్ హాయ్ ఈ పాట అనమాట. దుర్గమ్మ రాధే భవాని రాధే బంగారు తల్లి రాధే, దుర్గమ్మ రాధే భవాని రాధే బంగారు తల్లి రాధే, చక్కనమ్మ రాధే చల్లనమ్మ రాధే వరాల తల్లి రాధే, చక్కనమ్మ రాధే చల్లనమ్మ రాధే వరాల తల్లి రాధే. కొండల్లో ఉన్నదో కోనల్లో ఉన్నదో మేఘాల నడుమున ఉన్నదో, కొండల్లో ఉన్నదో కోనల్లో ఉన్నదో మేఘాల నడుమున ఉన్నదో, వేదాంత రూపిణి ఆనందదాయిని కంటికి కనపడదాయే, వేదాంత రూపిణి ఆనందదాయిని కంటికి కనపడదాయే. కోటి కోటి దండాలు కోరి మేము పెట్టిన, మంచి మంచి పూలు తెచ్చి మేము ఎంత వేడినా, దుర్గమ్మ రాధే భవాని రాధే బంగారు తల్లి రాధే, చక్కనమ్మ రాధే చల్లనమ్మ రాధే వరాల తల్లి రాధే. వీణా పాణి చదువుల రాణి చక్కని జ్ఞానము నిమ్మ, వీణా పాణి చదువుల రాణి చక్కని జ్ఞానములిమ్మ. శంభుని రాణి శంకరి ప్రాణి మాపై కోపము తగునా, శంభుని రాణి శంకరి ప్రాణి మాపై కోపము తగునా. నిక్కముగా నిన్ను వేడి మక్కువత కొలిసినాము, చక్కనైన బాట మాకు ఒక్కసారి చూపరాదా. నిక్కముగా నిన్ను వేడి మక్కువత కొలిసినాము, చక్కనైన బాట మాకు ఒక్కసారి చూపరాదా. దుర్గమ్మ రాధే భవాని రాధే బంగారు తల్లి రాధే, చక్కనమ్మ రాధే చల్లనమ్మ రాధే వరాల తల్లి రాధే. జై జై దుర్గా మంగళ గౌరి జై, అదుర్గా జై, జై దుర్గా భవానీ మాతకు జై. సబ్స్క్రైబ్ చేయండి అమ్మకి, లైక్ చేయండి. బాయ్ నాన్న.